వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ధాన్యామసి ధినుహి దేవాన్ పండించినటువంటి యొక్క రైతు.
దేశీ వంగడాలంటే ఎకనామిక్ వయబిలిటీ
జీరో బడ్జెట్ అనేది ఎక్కడ జీరో అవుతుంది? ఇవి దేవుడిచ్చిన ఇత్తం కాబట్టి న్యాచురల్గా పైరు మీద పంచిగవ్వే ఇస్తున్నాం.
అరవై రకాలను కలెక్ట్ చేశారు.
ఈ కంకి చూడండి సార్, ఇది ఎంత ఆకర్షణీయంగా టెంకాయ పువ్వులాగా దేవుడి సృష్టి అండి ఇది.
ప్రకృతి వ్యవసాయంలో సేంద్రియ సుగంధాలు వెదజల్లుతున్న దేశీ వరి రకాలు. నూట ఇరవై సెంట్ల భూమిలో అరవై దేశీ వరి రకాల సాగుతో ఆకట్టుకుంటున్న ప్రకాశం జిల్లా రైతు షేక్ సుబానీ. నిరంతర ప్రయత్నం నిరాశను దరిచేరనివ్వదు. సాధించగలను అనే దృఢ సంకల్పం ముందు ఎదురయ్యే అవాంతరాలు, విమర్శలు పెద్ద లెక్క కాదు. నలుగురు నడిచే దారిలో నడిస్తే ప్రత్యేకతేముంది? వెళ్లే దారిలో ముళ్ళున్నాయని తెలిసినా సమాజహితం కోరితే తనకు మేలు జరుగుతుందని భావించి ప్రకృతి వ్యవసాయంతో దేశీ వరి రకాల సాగుతో సాగును సఫలం చేసుకునే దిశగా ముందడుగు వేస్తున్నారు రైతు షేక్ సుబానీ. మహాకవి శ్రీనాథుడు పుట్టిన ఊరే ఈయన ఊరు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల గ్రామానికి చెందిన ఈయన నాలుగు ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. పూర్తిగా కౌలు భూమి. దీనిలో ఎకరం ఇరవై సెంట్ల భూమిలో ఏకంగా అరవై దేశీ వరి వంగడాలను సాగు చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. విశిష్ట ఔషధ పోషక విలువలు కలిగి కనుమరుగవుతున్న దేశీ వరి వంగడాలను దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి సేకరించి వీటి అభివృద్ధికి నడుం బిగించారు ఈ రైతు. ఈ వంగడాలను మూడు ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. రకరకాల రంగుల్లో కన్నుల పండుగ కనిపిస్తున్నాయి ఈ క్షేత్రాలు. Red rice, black rice, white rice, లావు గింజ, సన్నగింజ ఇలా అన్నీ ఈయన క్షేత్రంలో కనిపిస్తాయి. ఈయన సాగు విధానం చూసిన పాకల గ్రామంలోని దేవాలయ పూజారి ఏమంటున్నారో చూడండి.
రాఘవేంద్ర ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పాకాల గ్రామంలో మీరు పౌరోహిత్యం చేస్తున్నారు.
అవును సార్.
ప్రత్యేకంగా మీరు మమ్మల్ని పొలాల మధ్యలో చూస్తా ఉన్నాం, ఏంటి కారణం?
<laughs> అది మాకు ఈ సుబాని గారు అనేది ఆయన ఎప్పుడూ కూడా ఆయన చేసే organic ఈ పంట వల్ల, వరి పంట వల్ల మా దగ్గర మూడు ఆవులు మూడు దూడలు ఉన్నాయి. వాటి ఎరువు ఆయన ప్రతి సంవత్సరం కూడా ఈ ఎరువులు నా దగ్గర పంచగవ్యానికి, జీవామృతం, ఘనామృతాలకు సంబంధించి ఆ గోమూత్రము, గోమయం అనేది ఏది ఉందో అదంతా కూడా నా దగ్గర తెచ్చుకొని ప్రతి సంవత్సరం కూడా వాటి మీద పండినటువంటి యొక్క పంట గడ్డి మా ఆవులకు ఆయన ఫ్రీగా ఇస్తారు.
ఓ గ్రేట్. ప్రకృతి వ్యవసాయం గురించి మీరేమంటారు?
ధాన్యామసి ధినుహి దేవాన్ ధీనుహి యజ్ఞం ధినుహి యజ్ఞపాతిం ధినుహి మాం యజ్ఞన్యం. మనము చేసేటువంటి యొక్క భగవంతుని యొక్క ఆరాధనలో షోడశ ఉపచార పూజలలో యజ్ఞము అనేది కూడా ఒకటి. ఈ యజ్ఞంలో మనము దేశీయ ఆవుల యొక్క నెయ్యిని వాడుతున్నాం. నెయ్యి వాడినందువలన ఆ పొగంతా కూడా మన ఆకాశంలో ఉండే యొక్క మేఘాల దగ్గరకు వెళ్ళి ఆ మేఘాలను రమయింప చేసి వర్షాన్ని కురిపించేలా చేస్తుంది. మనము ఆ నీటితో ఈ ధాన్యాన్ని మనం ఉత్పత్తి చేస్తున్నాం. ఇంతకుముందు మన వాళ్ళు పెద్దవాళ్ళు ఆ వర్షము యొక్క నీటిలో ఆ ఎరుపు ధాన్యాన్ని పండించేవాళ్ళు. ఇప్పుడు ఆ ఎర్ర ధాన్యం అంతా కూడా కనుమరుగైపోయి మనకి ఏదో కొత్త కొత్త రకాలన్నీ వచ్చినాయి. అలాగే పాకల్లో ఇవాళ సుభానీ గారు మరలా ఎర్రధాన్యాన్ని తీసుకువచ్చి ఆ సేంద్రియ వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారు. ఈ ఆరోగ్యకరమైనటువంటి యొక్క పంట మానవులు కూడా సేవిస్తే వాళ్లకు కూడా ఆరోగ్యం ఏర్పడుతుందని మన పెద్దల యొక్క మంత్రం ద్వారా మనకు తెలియజేయబడింది. రాజాధిరాజాయ ప్రశంఖ్యశాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు. ఈ ధాన్యాన్ని పండించినటువంటి యొక్క రైతు, తీసుకున్నటువంటి యొక్క రైతు కూడా కుబేరులు అవ్వాలని కోరుకుంటూ నమస్తే.
నమస్తే
రైతు సుభాని అనుభవాల ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం.
షేక్ సుబానీ గారు, నమస్తే అండి.
నమస్తే సార్.
మీ వ్యవసాయం చూస్తుంటే అద్భుతంగా ఉంది. చుట్టూ చూస్తే గ్రీన్, మీ పొలం చూస్తుంటే రకరకాల రంగుల్లో కనపడుతూ ఉంది, రకరకాల విత్తనాలు. ప్రకృతి వ్యవసాయంలో ఇన్ని రకాలు ఉంటాయా అని ఆశ్చర్యం కలగ మానదు. మీరు ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నారండి?
నేను గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. అందులో దేశీ వరి వంగడాలు స్టార్ట్ చేశాను.
ఎందుకని దేశీయ వంగడాలంటే ఎకనామిక్ వైబిలిటీ పడిపోవటం, తర్వాత రకరకాల సమస్యలు, దిగుబడి తక్కువ రావటం ఇలాంటివి ఉన్నాయి కదా. మామూలు రకాలు సాగు చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది. మరి తక్కువ దిగుబడి వచ్చే రకాలను సాగు చేయడానికి కారణం ఏంటంటారు?
ఇవి దేవుడిచ్చిన విత్తనాలండి. మన తాతలు వాళ్ళు తిన్న విత్తనాలు ఇవి. అంటే ఇవి తిన్నప్పుడు వాళ్ళు ఆరోగ్యంగానే ఆ స్ట్రెంత్ అనేది ఇప్పుడు కూడా ఉంది వాళ్ళకి. ఇప్పుడు మనం ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి దిగుబడి ఆలోచించట్లేదు. దీంట్లో ఒక్కో రకంలో ఒక్కో మెడిసినల్ వాల్యూ ఉంటుంది. అందుకోసం ఇన్ని రకాలు మనం మన పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి అంటే నాకు
ఫ్యూచర్ జనరేషన్ ఆరోగ్యంగా ఉండాలి, యువత ఆరోగ్యంగా ఉంటే దేశం అభివృద్ధి పదంలో ఉంటుంది.
అదే అదే అందుకోసం మనం అదే
దానికి మంచి ఫుడ్ కావాలి. సో ఆ ఫుడ్ని మీరు ఉత్పత్తి చేయడానికి నడుం బిగించారు.
అంతే.
ఈ ప్రకృతి వ్యవసాయంలో విత్తనాలకి దిగుబడి సామర్థ్యం తక్కువ కదా,
అంటే ఫస్ట్ రెండు మూడు సంవత్సరాలు తగ్గచ్చేమో, తర్వాత సాయిలు సపోర్ట్ చేస్తే మీకు కంటిన్యూషన్ తర్వాత పెరుగుతుంది. మనం మైండ్లో ఆరోగ్యమే పెట్టుకున్నాం సార్. ఎన్ని పండినా చాలు, మన ఇంటి అవసరాల కోసం పండించుకుంటున్నాం, ఎన్ని పండినా చాలు కదా.
వ్యవసాయం చేసే రైతుకి ఆర్థికంగా వైబిలిటీ అనేది ఉండాలి, లాభం ఉండాలి. లేకపోతే ఎంత కష్టపడినా ఉపయోగం ఉండదు. ఇవాళ ముప్పై ఐదు నలభై బస్తాలు పండించిన రైతే నాకేం మిగలట్లేదు అంటున్నాడు. మరి దీంట్లో మీరు విజయం ఎలా సాధించగలరు?
ముప్పై ఐదు బస్తాలు పండిన రైతు నాకేం మిగలటం లేదంటే అతను కెమికల్లో చేస్తున్నాడు. కెమికల్లో చేస్తున్నాడు కాబట్టి ఖర్చు కూడా ఎక్కువ పెడుతుంటాడు. అంటే అతని అతని లక్ష్యం ఏంటంటే ఓన్లీ దిగుబడి, మన లక్ష్యం ఓన్లీ ఆరోగ్యం. అందుకోసం మనం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎన్ని పండినా చాలు అనుకుంటున్నాం, మనకి సాయిలు మనం సపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి.
అంటే ఎన్ని పండినా చాలంటే మీకు ఆర్థికంగా ఎలా కలిసి వస్తుంది?
అలాగా అంటే మరీ అంత తక్కువే ఏం రాదు. వాళ్ళకి ముప్పై ఐదు అంటున్నారు, మాకు ఎంత లేదన్నా ఇరవై లోపు పండుతాయి.
ఇరవై పదిహేను నుంచి ఇరవై బస్తాలు. ఖర్చు కూడా కొంత ఉంటుంది, లేకుండా ఉండదు కదా.
ఖర్చు అనేది మామూలే అండి.
జీరో బడ్జెట్ వ్యవసాయం అంటారు, కానీ కూలీ ఖర్చులు ఏం తగ్గించలేం కదా. పదిహేను బస్తాలు దిగుబడి వస్తే మరి దానికి ఎకనామికల్గా మీరు ఏమైనా సొంతంగా మార్కెటింగ్ చేసుకుని దీన్ని ఏమైనా వాల్యుయేషన్ చేసుకుంటారా ఉత్పత్తిని?
అదే సార్, జీరో బడ్జెట్ అనేది ఒక రుమారుగా చేసి దీన్ని జీరో చేసేసారు, వేరే విధంగా ప్రాచుర్యం చేసేసారు. ఆ జీరో బడ్జెట్ అనేది ఎక్కడ జీరో అవుతుంది?
జీరోనే.
మాన్యువల్గా చేయాల్సిందే, ఆ ట్రాక్టర్ దుక్కి దున్నాల్సిందే. కాకపోతే ఏంటంటే సహజ సిద్ధంగా పండించుకోవడం, ప్రకృతితో మమేకమయ్యి చేసుకోవడం వల్ల కొంతవరకు, అంటే మనం ఏ విధానం ఎంచుకుంటామనేది మన ఇష్టం,
ప్రకృతిలో ఉన్న వనరులను ఉపయోగించుకొని
ఉపయోగించుకొని ప్రకృతిని డ్యామేజ్ చేయకుండా చేసుకుంటే. ఇప్పుడు కెమికల్ చేసామనుకోండి, యూరియా ఫాస్ఫేట్లు వేయాలి, తర్వాత పురుగు మందులు కొట్టాలి, డిసీజులు అటాక్ అవుతుండే. వీటిలో డిసీజులు అటాక్ అయినా దేశీలో మనకి సూర్యుడు బాగా ఎండ కాస్తే రికవరీ చేసుకుంటుంటుంది.
దీని అంతటికీ మూలం గోవు అని చెప్తారు, గో ఆధారిత వ్యవసాయం అని చెప్తారా?
అది మనం ఎంచుకునే విధానాన్ని బట్టి.
మీరు ఎలా చేస్తున్నారు
నేను అన్ని అన్నిటినీ చేస్తున్నా. అంటే ఇప్పుడు మనం పైరు మీద పంచగవ్య ఇస్తున్నాం.
అన్నిటినీ? అంటే
అంటే పంచగవ్య అంటే గోఆధారితమే, ఫల్విక్ యాసిడ్స్, ఈ సప్తధాన్యాంకుర కషాయాలు, ఇవన్నీ ఇది మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు పంచగవ్యానే ఏమన్నా కలపాలనుకుంటే న్యాచురల్ బ్యాక్టీరియాస్ దాంట్లో కలిపి మనం చేస్తూ వస్తున్నాం,
వ్యవసాయ ఉత్పత్తులతో తయారు చేసిన వనరులను ఉపయోగించుకుంటున్నారు.
వస్తున్నాం
అలాగే జీవన ఎరువులు కూడా వాడుతున్నారు.
చేస్తున్నాం. అదే ఎక్కువ డోస్ కొట్టడం వల్ల మొక్క తడుస్తూ కిందకెళ్ళి కొంతవరకు అది భూమిలోకి వస్తుంది. మామూలుగా జీవామృతం ఇవన్నీ చెప్తున్నారు కదా, అవి కలపాలంటే మీరు చూస్తున్నారు కదా చుట్టూ కెమికల్ farming. ఈ వాతావరణంలో నేను జీవామృతం పెట్టాలంటే నాకు ఇష్టం అనిపించలేదు. కానీ భూమికి బలం కావాలి, న్యాచురల్గా బలం కావాలి. ఎలాగనేది చూస్తే మనం ఏం చేస్తున్నామంటే దీనికి ఫస్టే ఆవు ఎరువు తోలుతున్నాం ఈ నేలకి. అవకాశం ఉంటే పచ్చి రొట్ట పైర్లు వేసేస్తున్నాం. వర్షాలు ఎక్కువ పడి పంట లేకపోతే సివిఆర్ మెథడ్ ఉంది కదా, మట్టి ఆముదం పట్టించి భూమికి అందించండి అనేది, దాన్ని చూస్తూ మట్టి పట్టించలేం కదా, ఎంతో కొంత బలం ఉండాలి అనే దానికోసం ఒక డోసు వచ్చేసి పిండ్లు ఇస్తున్నాం స్టార్టింగ్.
హ్మ్. హ్మ్.
అంటే మనకి గానుగ దగ్గరికి వెళ్తే ఎన్ని రకాల పిండ్లు అయితే ఎన్ని పిండ్లు అవైలబుల్ ఉంటే అన్నీ తీసుకొచ్చి ఒక కోటింగ్ ఇస్తాము.
గానుగ పిండిలు తెచ్చుకుంటారు. హ్మ్. హ్మ్.
మళ్ళీ సెకండ్ పొట్ట మీదకి వస్తుంది అన్నప్పుడు ఈ వేప అంటే దోమ ఇటువంటివి రాకుండా చేను మీదకి రాకుండా వేప పిండిని ప్రిఫర్ చేసుకొని దానికి ఆముదం ఈ నూనెలు మళ్ళీ అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ నూనెలు మళ్ళీ దానికి పట్టించి అదే మళ్ళీ చల్లేస్తున్నాం భూమిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కెమికల్ ఇంత హైట్ రావాలంటే ఎంత ఖర్చు పెట్టాలి మనం?
హ్మ్. ఇప్పుడు చూస్తున్నాము ఇటు మీ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు మొత్తం మీ చుట్టుపక్కల అంతా అది మోకాలు ఎత్తే పెరిగింది.
అదే అదే
మీది మట్టికి నాలుగు నుంచి ఐదు అడుగులు ఉన్నాయి పైర్లు.
అదే కొన్ని రకాలు ఇవి దేవుడిచ్చిన విత్తనం కాబట్టి న్యాచురల్గా దాని హైట్ అంటే ఇటు మనిషికి అటు పశువుకి ఇద్దరికీ దేవుడు సృష్టించాడనమాట ఈ విత్తనాలు.
హ్మ్. ఓకే, మీరు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు ఇలా ప్రకృతి వ్యవసాయం?
ఇది ప్రకృతి వ్యవసాయంలో అంటే నేను ఈ దేశీ వరి వంగడాలు ఒక ఎకరా ఇరవై సెంట్లలో చేస్తున్నాను.
హ్మ్. ఎన్ని ఎన్ని రకాలు వేశారు దేశీయ వరి రకాలు?
కొంతమంది ఒక అరవై వెరైటీలు దేశీ వరి వెరైటీలు
సో అరవై రకాలు, ఒక్కొక్క వెరైటీకి రెండు సెంట్లు కేటాయించారు.
అంతే.
ఇన్ని రకాలు వేయటంలో మీ ఉద్దేశం ఏంటండి?
ఒక్కో దానికి ఒక్కో మెడిసినల్ క్యారెక్టర్ ఉంటుంది సార్.
సో విత్తనాభివృద్ధిని దృష్టిలో పెట్టుకున్నారు మీరు.
అంటే ఇప్పుడంతా మెడికల్ మాఫియా చేతిలో నడుస్తుంది సమాజం.
హ్మ్.
సి విటమిన్ కావాలన్నా డాక్టర్ ట్యాబ్లెట్ ఇస్తే తినే రోజులు వచ్చేసాయి.
హ్మ్.
బ్రెయిన్ కూడా చదువుకున్నాం అంటున్నారు కానీ ఏది మంచి ఏది చెడు అని గెస్ చేసే రోజులు పోయాయి.
హ్మ్.
మేము మాకు తెలుసులే, అంతా మాకు తెలుసులే అనే హాఫ్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది.
హ్మ్.
అక్కడికి వెళ్తే డాక్టర్ నువ్వు ఇది తినకూడదు అంటే తినకూడదు. దీంట్లో మెడిసినల్ వాల్యూ తెలుసుకుంటూ మనం చేస్తూ ముందుకు పోతున్నాం. నేను స్టార్టింగ్ ఆరు సంవత్సరాల క్రితం ఆర్ఎన్ఆర్తో స్టార్ట్ చేసామని అక్కడ విభేదించిన తర్వాత షుగర్కి ఇదేనా ఇంకా ఆల్టర్నేట్ ఏమైనా ఉన్నాయా అనేది నేను
అది షుగర్ ఫ్రీ రైస్ అనేది ఉండదండి అసలు. అదా అది షుగర్ ఫ్రెండ్లీ. అందులో గ్లైసిమిక్ ఇండెక్స్ యాభై పాయింట్ తొమ్మిది తొమ్మిది ఉండటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకి కొంత ఉపశమనం కల్పించే అన్నం తినేవాడికి మంచి బియ్యంగా చెప్తారు.
షుగర్ ఫ్రీ రైస్ నుంచి నేను కొద్దిగా యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ వెళ్ళాను.
హ్మ్.
దీనికి ఈక్వల్గా ఇంకా బెటర్ ఏమన్నా ఉన్నాయన్నప్పుడు షుగర్కి సంబంధించి నవారా ఉంది, రెడ్ రైస్, ఇది తాతల కాలం నాటిది అనేది హింట్ వచ్చిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
రెడ్ రైస్ అనేది ఏంది, ఎప్పుడు ఏం లేదు కొత్తగా ఉంది అని చెప్పేసి దానికి అనుబంధ వీడియోలన్నీ వచ్చాయి. అప్పుడు కాలాబట్టి ఇవన్నీ వచ్చాయి.
హ్మ్.
ఇవి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి మనం సెర్చ్ అంటే ఇంకా ఈ ప్రకృతి సేద్యం ఎలా ఉంటుందంటే సార్, దాంట్లోకి ఆ దిగితే అదొక పిచ్చిగా వెళ్ళిపోతారు.
హ్మ్.
కాకపోతే ఇక్కడున్న పరిస్థితులను బట్టి మనం ప్రిపేర్. ఇప్పుడు మా ఇంటి అవసరాల కోసం నేను ఎకరా ఇరవై సెంట్లు డెవలప్ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి సీడ్ ఇస్తున్నాం. ఫస్ట్ ఆరు నెలలు సీడ్ ఇస్తున్నాం.
హ్మ్. అంటే మీ కలెక్షన్ ఒక అద్భుతం. ఆరు సంవత్సరాలుగా మీరు అరవై రకాలను కలెక్ట్ చేశారు ఇప్పుడు విత్తనాల్ని.
అదే
ఈ విత్తనాన్ని అభివృద్ధి చేస్తే ఒక అద్భుతం జరిగే అవకాశం ఉంది. అయితే అన్ని రకాలు మీరు చూసి ఈ దీంట్లో ఏది పడిపోదు, ఏది బాగా పండుద్ది, అలాగే దేంట్లో ఏ ఔషధ గుణాలు ఉన్నాయి అనేది మీరు గ్రహించిన తర్వాత మిగతా రైతులకి ఇస్తే బాగుంటుంది.
వీటి వాల్యూస్ని బట్టి నేను డెవలప్ చేస్తున్నాను సార్.
హ్మ్.
దాంట్లో వాళ్ళు పండించాలనుకున్న రైతులు ఏంటంటే మాకు పలానా ప్రాబ్లం ఉంది, మాకు పలానా సీడ్ ఇవ్వండి అని చెప్పి తీసుకుంటున్నారు.
హ్మ్.
నేను మిగిలినవి సిక్స్ మంత్స్ తర్వాత ఇవన్నీ కలిపిన మిక్స్డ్ రైస్గా పట్టించి ఇంట్రెస్ట్ ఉన్న తింటాము అన్న వాళ్ళకి నేను దాన్ని సేల్స్ పర్పస్ ఇస్తున్నాను.
అంటే ఇప్పుడు మానవాళి ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలకి సొల్యూషన్గా ఒక్కో రకంలో ఒక్కో ప్రత్యేకత ఉందంటారు మీరు.
అవును అవును అది ఉంది.
ఓ
మనకేంటంటే ఇవి బయట రాష్ట్రాల నుంచి కలెక్ట్ చేసుకోవడంలో కొద్ది మాత్రంలో వస్తున్నాయి.
హ్మ్.
దాన్ని మనం ఫీల్డ్ పరంగా చూస్తున్నాము.
హ్మ్.
చూసి రైతు వారీగా బాగుందా లేదా అనేది అబ్జర్వ్ చేసుకొని దాని క్యారెక్టర్ని బట్టి పెంచుకోవడమా లేకపోతే దాన్ని కొద్ది మాత్రంలో మనం డెవలప్ చేయడమా అనేది చేస్తున్నాము.
హ్మ్. ఇప్పుడు ఒక్కో రకంలో ఒక్కో విశిష్టత ఉంది. అరవైలో మీకు బెస్ట్ అనిపించిన రకాలను మనం ఇప్పుడు విశ్లేషిద్దాం.
ఓకే,
ఇదేంటండి చిక్కిలా కోయిలి అంటున్నారు వెరైటీ, కాండం చాలా సన్నగా ఉంది, అలాగే ధాన్యం కూడా చాలా సన్నగా ఉంది.
ఇది చిన్న గింజ రకం సార్. ఇది చిక్లా కోయిలి అంటే మన ఒరిస్సా నుంచి వచ్చింది. ఇది కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి, డయాలసిస్ పేషెంట్లకి ఈ రైస్తో భోజనం పెడితే కిడ్నీ ఆరు నెలల్లో రికవరీ అవుతుంది అనేది ఒక రిపోర్టు.
హ్మ్. హ్మ్.
అంటే ఫ్యూచర్ జనరేషన్ డయాలసిస్ మీదే నడుస్తుంది కదా, అందుకోసం దీన్ని ఎంత రిస్క్ అయినా మనం ప్రిఫర్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
రైస్ అడుగుతున్నారు చాలామంది, కానీ ఈ విత్తనం మనకి పది గ్రాములు మాత్రమే మనకి దొరికింది.
హ్మ్.
దీన్ని మూడు సంవత్సరాల నుంచి ఈరోజు ఒక రెండు సెంట్లకి పెంచుకుంటూ వచ్చామన్నమాట.
హ్మ్.
అంటే ఇది పడిపోవడం ఇలాగా అయినా కానీ దీన్ని పండించాలి,
హ్మ్. పండించాలి, అవసరం ఉంది.
అవసరమే కదా సార్. ఇది
ఓకే, దీని పంటకాలం ఎంతండి?
ఇది నూట ఇరవై రోజులు పంటకాలం సార్. ఇది
హ్మ్. కాండం మరీ సువ్వలాగా ఉంది.
అదే మెడిసినల్ వాల్యూని బట్టి మనం ప్రిఫర్ చేస్తున్నాం. ఏదైనా దేశవాళీ వరి వంగడాలు ఎంత లేదన్నా కానీ ఇరవై బస్తాలు కన్ఫామ్గా అవుతాయి సార్.
హ్మ్. మార్కెట్ వాల్యూ ఎలా ఉందండి ఇది మరి?
ఇది మార్కెట్ వాల్యూ మనం రైస్ అయినా సరే సీడ్ అయినా సరే వంద రూపాయలకి ఇస్తున్నాం సార్.
హ్మ్.
అంటే మనకు దిగుబడి తక్కువ వస్తుంది, మాన్యువల్గా ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఆ ప్రైస్ పెట్టుకున్నాము.
హ్మ్.
బీపీటీలు హైబ్రిడ్లు పండించినా వాళ్ళు నలభై బస్తాలు పండొచ్చేమో కానీ ఖర్చు అధికం అవుతుంది.
హ్మ్.
మనం ఇరవై బస్తాలు పండినా వాళ్ళకి ఈక్వల్గా మనం కూడా ఉంటాం. కాకపోతే ఇది సహజ సిద్ధంగా ఉంటుంది, అది కెమికల్గా ఉంటుంది.
సో పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులతోనే పండిస్తున్నారు ఇది.
అదే
ఈ రకం చూస్తే ఎత్తు ఎక్కువ పెరిగింది, గింజ లావుగా ఉంది. కబిరాజ్ సాల్ అంటున్నారు దీన్ని. దీని ప్రత్యేకత ఏంటండి?
ఇది కబిరాజ్ సాల్ అంటే మామూలుగా డాక్టర్ బియ్యం అనే అర్థం సార్. ఇది వెస్ట్ బెంగాల్ వెరైటీ. వాళ్ళ భాషలో కబిరాజ్ అంటే డాక్టరు, సాల్ అంటే బియ్యం, డాక్టర్తో పని లేని బియ్యం అనమాట.
ఓ,
ఇది న్యాచురల్గా ఇమ్యూనిటీ రైస్. చరక సంహిత, సుశ్రుత సంహిత వాటిల్లో దీన్ని మెన్షన్ చేస్తున్నారు. అంటే ఆయుర్వేద వైద్యంలో దీన్ని ఇమ్యూనిటీ రైస్గా వర్ణించారు.
అంటే మనిషిలో రోగ నిరోధక శక్తి పెంచుతుంది.
న్యాచురల్గా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది.
ఈ రకం పంటకాలం ఎంత?
నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రోజుల లోపు వస్తుంది సార్. ఇది క్లైమేట్ని బట్టి వస్తుంది. గింజ కొద్దిగా బాసుమతి ఉన్నట్టే ఉంటుంది, కానీ ఇంకా లాంగ్ వస్తుంది. సువాసన ఏమి ఉండదు.
రుచిని ఆస్వాదిస్తే అన్ని రోగాలే కాబట్టి కొంచెం
అన్ని రోగాలు. ఇప్పుడు బీపీటీని ఆస్వాదిస్తున్నాం, అన్ని రోగాలు చేసుకుంటున్నాం. ఇది లాంగ్ అయినా అన్నం వండితే మెత్తగా అయిపోతుంది కదా అందు. కాకపోతే ఇది కూడా రోజుకి రెండు వందల గ్రాముల మాత్రంలో రోజు తీసుకుంటుంటే ఇంక డాక్టర్తో పని లేదనమాట. బాడీ ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకుంటూ పోవడం అనమాట.
ఎత్తు ఎక్కువ పెరిగినట్టుంది.
ఇది ఐదు అడుగులు వస్తుంది సార్, నాలుగున్నర ఐదు అడుగులు వస్తుంది. ఎత్తు పెరిగినా కాండం బాగా దృఢంగా ఉంటుంది. కాకపోతే మాకేందంటే ఇది తల బరువు అయిపోయి ఇది వాలిపోతుంది. ఇప్పుడు దిగుబడి సామర్థ్యం కూడా బాగానే ఉంటుంది సార్, ఇరవై బస్తాల లోపు ఉంటుంది అది. కాకపోతే గింజలు బరువు ఉంటాయి కాబట్టి వెయిట్లో వస్తాయి.
పదిహేను నుంచి ఇరవై. సుభాని గారు, ఈ రామ్లీ వెరైటీ అంటున్నారు, ఇది ఒరియా అనే డౌట్ వస్తుంది దీన్ని చూస్తూ ఉంటే. దీని ప్రత్యేకత ఏంటండి?
ఇది నాకు కూడా మొదట్లో కొద్దిగా అలాగే అనిపించిందండి. ఇది చూసేదానికి విచిత్రంగా ఉంది కదా అని చెప్పేసి నేను ఇది చూసేదాన్ని నెమలి కన్నులు అన్నట్టుగా ఉంటుంది, అందుకోసం దీన్ని డిఫరెన్స్గా ఉంది అని చెప్పేసి దీన్ని కొద్ది మొత్తంలో మనకి సీడ్ వచ్చింది, దాన్ని డెవలప్ చేస్తున్నాం.
ఎక్కడి నుంచి తెచ్చారండి సీడు?
ఇది నేను కేరళ నుంచి ఒక రైతు దగ్గర నుంచి తెప్పించానండి. మంచి వెరైటీలు ఉంటే ఒక నాలుగు పంపించండి అని చెప్పి అడిగాం సార్. వాళ్ళు ఒక మూడు వెరైటీలు పంపించారు. ఇది ఒక వెరైటీ, బ్లాక్ జాస్మిన్ ఒకటి, నవారా. అంటే వాళ్ళ దృష్టిలో మెడిసినల్ వాల్యూ అని లెక్క. ఈ కంకి చూడండి సార్, ఇది ఎంత ఆకర్షణీయంగా ఉంటుందో. ఇప్పుడు స్టార్టింగు గ్రీన్ కలర్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా తర్వాత రంగు మారి లాస్ట్కి బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది. మొత్తం తయారయ్యేసరికి ఒక పక్షి కన్నులాగా తయారైపోతుంది అది.
దీని పంటకాలం ఎంత అండి?
వన్ టెన్ డేస్ సార్ ఇది.
మరి దిగుబడి పరంగా ఎలా ఉంటుందండి ఇది?
ఇరవై లోపు అవుతుందండి, పదిహేను అలాగా.
సుభాని గారు, ఈ వరి రకం చూస్తే మామూలు వరి రకాలతో సమానంగా ఉంది. ఇంద్రాణి అంటున్నారు, దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది సెంటెడ్ రైస్ సార్. ఇది యూపీ నుంచి తెప్పించాము.
ఓ
అక్కడ వాళ్ళు నేటివ్ సీడ్ అనమాట. చూసేదానికి బాస్మతి ఉన్నట్టే ఉంటుంది, హై సెంటెడ్ ఉంటుంది, కాల్షియం పర్పస్ ఎక్కువ వస్తుంది. ఎవరికన్నా కాల్షియం ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ రైస్, అంటే మోకాళ్ళ నొప్పులు ఇలాగా ట్యాబ్లెట్లు మింగుతున్నారు కదా, అది ఈ రైస్ తీసుకుంటే సరిపోతుంది.
దిగుబడి కూడా బాగానే వచ్చేటట్టుంది. ఇది
ఇది ముప్పై బస్తాల వరకు వస్తుంది సార్ ఇది కాకపోతే అన్నం కొద్దిగా స్మూత్గా ఉంటుంది, పిల్లలకి బాగా అంటే మెత్తగా అంటే పొంగల్ చేసుకున్నట్టుగా స్పాంజ్ ఉన్నట్టు ఉంటుంది సార్.
ఎకరానికి. ఓకే, బాగా తింటారు.
బాగా అరుగుదల అవుతుంది, బాగా స్మెల్ ఉంటుంది, బాస్మతి ఫ్లేవర్ వస్తుంది.
దీని పంటకాలం ఎంత అండి?
ఇది వన్ ఫార్టీ డేస్ వస్తుంది సార్. పడిపోదు, మూడున్నర నాలుగు ఫీట్లు వస్తుంది, కానీ స్టెమ్ బాగా ఇదిగా ఉంటుంది.
దుబ్బు చేత ఎలా ఉంటుందండి?
పిలక చేత కూడా అంటే లాంగ్ డ్యూరేషన్ కాబట్టి పిలక చేత కూడా బాగుంటుంది ఇది.
ఇవాళ బాస్మతి రకాలు కూడా కేజీ బియ్యం డెబ్బై ఎనభై రూపాయలకి దొరికిపోతున్నాయి. సో దీని వాల్యూ ఏంటండి మరి సెంటెడ్ రైస్?
బాస్మతి ఉన్నా కానీ కాల్షియం రాదు కదా సార్ దాంట్లో, దీంట్లో కాల్షియం కాల్షియం వస్తుంది కదా.
అది దట్ ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నారు కాబట్టి మీకు ఆ వాల్యూ వస్తుంది మీకు.
దానికి తోడు మళ్ళీ మనం ఈ నవధాన్యాలు అన్నీ కలిపి మనం ఫల్విక్ యాసిడ్లో యాడ్ చేసేసి ఇంకోసారి అంటే మొన్ననే దీనికి ఫ్లవరింగ్ స్టేజ్లో పంచగవ్య స్ప్రేయింగ్ ఇచ్చాము. ఇది పూర్తిగా కంకి ఇప్పుడు తీసింది. పాలు పోసుకునే టైంలో ఆ ఫల్విక్ యాసిడ్లో ఈ అన్నీ కలుపుతాం. దాంట్లో నువ్వులు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా అడిషనల్గా యాడ్ చేస్తాం కాల్షియం అనేది. నవధాన్యాలు మొలక కట్టేసి మామూలుగా అన్ని మొక్కలు వచ్చిన తర్వాత పేస్ట్ చేసేస్తాం. ఆ పేస్ట్ని తీసుకొచ్చి మనం పంచగవ్యాలో అయినా సరే ఫల్విక్లో అయినా సరే కలిపేస్తాం. కలిపేసి దాన్ని ఉదయం కలిపేసి సాయంత్రానికి ఒక ఒక బ్యాక్టీరియాలా తయారై నొరగొచ్చేస్తుంది అనమాట. సాయంత్రం చల్లజామున ఇవి గింజలు తడిసేటట్టుగా స్ప్రే చేస్తుంటాం.
స్ప్రే చేస్తారు.
ఇప్పుడు మరుసటి రోజు ఎండ అంటే మరుసటి రోజు ఎండ వచ్చే టయానికి దాని మీద పేరుకొని పోయి ఉంటుంది కదా, అదంతా అబ్జర్వ్ చేసుకొని ఈ వీటిల్లో ఉన్న గుణాలు వీటిల్లోకి వచ్చేస్తాయి. అంటే పొటాషు ఇవన్నీ వేయాలంటారు కదా, గింజ పోవటం సైజు ఇవన్నీ రావడానికి మనం ఈ విధంగా అందివ్వడం వల్ల, ఫల్విక్ ఇవ్వడం వల్ల గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ జ్యూసు, అరటికాయ బొప్పాయి ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట దాంట్లో
అవును. ఫల్విక్ యాసిడ్ అంటే ఏ రూపంలో ఇస్తారు మీరు?
లిక్విడ్ రూపంలో. మామూలుగా బయట నుంచి తెప్పిస్తే ఫల్విక్ యాసిడ్. ఈ సప్తధాన్యాంకుర కషాయం మాత్రం మేము ప్రిపేర్ చేసుకుని దాంట్లో వేసేసుకొని స్ప్రే చేస్తుంటాం.
సుభాని గారు, ఈ వెరైటీ చూస్తే గింజ చూస్తే ఎంత లావు ఉంది, కేరళలో పండించిన వెరైటీ లాగా ఉంది. దీన్ని రామ్ లక్ష్మణ్ అంటున్నారు. దీని ప్రత్యేకత ఏంటండి?
ఇది చూసేదానికి లావుగా ఉన్న అది ట్విన్ రైస్ అండి. ఇది
ట్విన్ రైస్ అంటే
బియ్యం గింజ అది పాలు పోసుకునే పరిమాణంలో బాగా తయారైతే బియ్యం రెండు గింజలుగా విడిపోతుంది.
అంటే ఒక ఒడ్డులో రెండు గింజలు.
నేను మీ చేతిలో పెట్టినప్పుడు ఒక బియ్యం గింజ పెట్టాను కదా, దీన్ని మనం ఇలా కదిలిస్తే బియ్యం నిలువుగా రెండు గింజలుగా చీలిపోతుంది. ఇది ట్విన్ రైస్. దీని పేరు కూడా రామ్ లక్ష్మణ్ దీని పేరు.
అంటే ఒక
అది ఛత్తీస్గఢ్ నుంచి తెప్పించాను సార్. ఇది
పంటకాలం ఎంతండి ఇది?
నూట ఇరవై ఐదు రోజుల దాకా వస్తుందండి. ఇది ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అయితే ఇరవై బస్తాలు ఈజీగా వస్తుంది సార్.
ఎకరానికి? పాత వెరైటీలు కాబట్టి అన్నం కూడా బాగానే ఉంటుంది.
చూస్తున్నా బాగానే ఉంటుంది. కొత్త వెరైటీ అనేది మన దగ్గర ఉంది అనేది ఒక సాటిస్ఫాక్షన్ మీద చేస్తున్నాం.
ఈ రకం చూస్తే పువ్వులాగా ఉంది, కంకి చాలా విభిన్నంగా ఉంది. దీన్ని తెంగాపు సాంబా అంటున్నారు. దీని ప్రత్యేకత ఏంటండి?
తమిళనాడు వెరైటీ సార్ ఇది. పేరులోనే ఉంది తెంగాపు సమ్మ అంటే టెంకాయ పువ్వు లాగా ఉంటుంది అనేది దాని పేరు. ఇది గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట.
అన్ని కంకులు శాఖోపశాఖలుగా ఉంటాయి, కానీ గింజ వరుస అనేది డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇది ఒక పువ్వులాగా ఒక గుత్తిలో మూడు గింజలు ఉన్నాయి.
అదే అదే మూడు గింజలు మళ్ళీ గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ మూడు గింజలు అలాగా.
మూడు గింజలు.
అది టెంకాయ పువ్వులాగా దేవుడు సృష్టి అండి ఇది, అంతే. సన్న రకం లెక్కే అనమాట ఇది. మాకు తెలిసి ఈ టెంకాయలో ఉండే క్యారెక్టరు దీంట్లో దొరికిద్దని అన్నారు. విత్తనం తెచ్చినప్పుడు మనకి మామూలు ఒడ్లులాగే కనిపించాయి. ఈరోజు కంకి వచ్చిన తర్వాత మనకు అర్థమైంది.
పంటకాలం ఎంతండి ఇది?
నూట ముప్పై రోజుల్లో వచ్చేసిందండి ఇది. దుబ్బు చేత బాగుంది, కాండం బాగుంది. పాతిక బస్తాల దాకా వస్తుంది ఫర్ ఎకరాకి. మనం అమ్మే బియ్యంలో ఇది కూడా ఒక భాగం.
సో ఇది కూడా విత్తనం మీరు తోట రైతులకి ఇస్తారా?
ఇవ్వడానికి చేస్తున్నాం. ఈసారి కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే చేసాము. అది దీన్ని పూర్తిగా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకే ఇస్తాము.
బియ్యం తినటానికి బాగుంటుందండి ఇది.
మనం అమ్మే బియ్యంలో ఇది కూడా ఒక భాగం. దీని వంతు కూడా ఎంతో కొంత ఉంటుంది.
చూశారుగా, రైతు సుబాని క్షేత్రంలో సాగవుతున్న ప్రతి దేశీ వరి వంగడానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. మరిన్ని వంగడాలు, ప్రకృతి సాగు పద్ధతుల గురించి మరో స్టోరీలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.